అందరికీ నమస్కారం. The deep డైవ్కు స్వాగతం. ఈరోజు మనం ఒకే ఒక పదాన్ని తీసుకుని ఆ, దాని లోతుల్లోకి ప్రయాణిద్దాం. విష్ణు సహస్రనామంలోని ఎనిమిదవ నామం భూతాత్మ.
నమస్కారం. వినడానికి చాలా చిన్న పదంలా అనిపిస్తోంది, నిజమే. కాని దీనిలో మ్మ్, మొత్తం విశ్వానికి సంబంధించిన తత్వశాస్త్రం ఇమిడి ఉంది. ఈరోజు మన చర్చకు ఆధారం హైదరాబాదులోని శ్రీ గాయత్రి జ్యోతిష్ విద్యాపీఠం అందించిన విశ్లేషణ.
అవును, అసలు ఈ భూతాత్మ అంటే ఏంటి? భగవంతుడిని సకల జీవుల అంతరాత్మ అంటారు కదా, ఆ మాటకు అసలు అర్థమేమిటి? ఈ భావన మనల్ని ఎక్కడికి తీసుకువెళ్తుందో చూద్దాం. సరే, మరి మొదలు పెడదామా? భూతాత్మ అనే పదాన్ని విడదీసి చూస్తే దాని అర్థమేమిటంటారు?
శాస్త్రాల్లో దీనికి ఒక సూటి అయిన నిర్వచనముందండి. భూతానాం అంతర్యామి ఇతి భూతాత్మా.
భూతానాం అంతర్యామి.
అంటే ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవరాశుల లోపల నివసించేవాడు, అంటే అంతర్యామి అని అర్థం.
అంతర్యామి అంటే లోపలుండేవాడు. అంటే దేవుడు ఎక్కడో ఆకాశంలో లేడు, మనతో పాటు ఉన్నాడు అని కాదు, ఏకంగా మన లోపలే ఉన్నాడని అర్థం చేసుకోవాలా?
ఖచ్చితంగా. ఇది చాలా ముఖ్యమైన తేడా. ఆయన మన నుండి వేరుగా మన పక్కన ఉండేవాడు కాదు. ఆయన మనతో లేని క్షణమంటూ ఏదీ లేదు. ఎందుకంటే ఆయనే మన అంతరాత్మ. ఇంకా చెప్పాలంటే విష్ణువు ప్రతి ఒక్క జీవి యొక్క ఆత్మ అంతేకాదు, ఈ సృష్టిలోని అన్ని జీవుల సమిష్టి ఆత్మ కూడా ఆయనే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడే ఇది చాలా లోతుగా వెళ్తోంది. ఆయన ఒకే సమయంలో నాలోని వ్యక్తిగత ఆత్మ, అదే సమయంలో ఈ విశ్వంలోని అన్ని జీవుల సమిష్టి ఆత్మ. ఇది ఇది ఎలా సాధ్యం? ఒకే సముద్రం లక్షలాది అలలుగా ఉన్నట్లేనా? కాని ప్రతి అలకి తనకంటూ ఒక రూపం, ఒక అస్తిత్వం ఉన్నట్లు అనిపిస్తుంది కదా.
అద్భుతమైన పోలిక. సరిగ్గా అలాగే. ప్రతి అల సముద్రంలో భాగమే, సముద్రం నుండి పుట్టింది, మళ్ళీ సముద్రంలోనే కలిసిపోతుంది. కాని మధ్యలో కొద్దిసేపు దానికి ఒక ప్రత్యేక రూపముంటుంది. అలాగే ఆయన ప్రతి జీవిలో వ్యక్తిగత ఆత్మగా, అంటే జీవాత్మగా ఉంటాడు.
జీవాత్మగా.
అవును, ప్రతి పురుగులో, ప్రతి చెట్టులో, ప్రతి మనిషిలో ఆత్మరూపంలో ఉన్నది ఆయనే.
సరే, ఇది వ్యక్తిగత స్థాయి. మరి సమిష్టి స్థాయి?
అదే సమయంలో ఆయన ఈ అలలన్నింటికీ మూలమైన అతీతమైన సముద్రంలాంటివాడు. ఆయనే సర్వస్వతంత్రుడైన పరమాత్మ. ఈ పరమాత్మ స్వరూపం మన ఊహకు అందదు. ఆయన ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన అణువులో ఉంటాడు. అదేవిధంగా ఈ కంటికి కనిపించే బృహత్తరమైన విశ్వానికి కూడా, దానికి కూడా అతీతంగా ఉంటాడు.
అంటే మైక్రో నుంచి మ్యాక్రో వరకు, ఇంకా దానికతీతంగా కూడా ఆయనున్నాడన్నమాట.
మరి పరమాత్మ యొక్క లక్షణాలేమిటి?
మూలాల ప్రకారం ఈ పరమాత్మ అమరమైనవాడు, అంటే ఆయనకు మరణం లేదు. క్షయం లేనివాడు, అంటే కాలంతో పాటు నాశనమవడం, తరిగిపోవడం లాంటివి ఉండవు. సర్వస్వతంత్రుడు, అన్నింటికన్నా ముఖ్యంగా కార్యకారణ సంబంధాల శృంఖలానికి అతీతమైనవాడు.
కార్యకారణ సంబంధానికి అతీతమైనవాడు అంటే సాధారణంగా నిప్పు అంటిస్తే పొగ వస్తుంది లాంటి కాజ్ అండ్ ఎఫెక్ట్ ఆయనకు వర్తించదన్నమాట. ఆయన తలుచుకుంటే చాలు, కారణం లేకుండానే కార్యం జరిగిపోతుంది. అంతేనా?
సరిగ్గాదే. ఆయన సంకల్పమే కారణం. ఆయన ఏ నియమాలకు బద్ధుడు కాడు. అందుకే ఆయన పరమాత్మ.
అయితే ఇక్కడ నాకొక పెద్ద సందేహం వస్తోంది. భగవంతుడొక్కడే, ఆయనే అన్ని జీవులలో ఆత్మగా ఉన్నాడు అంటున్నారు. అంతా ఒకటి అయితే మరి ప్రపంచంలో మనకిన్ని తేడాలు, ఇన్ని వైవిధ్యాలెందుకు కనిపిస్తున్నాయి? ఒకరు మంచి, ఒకరు చెడు, ఒకరు ధనవంతులు, ఒకరు పేదవారు. ఈ అనేకత్వం, ఈ భేదభావాలు ఇవి ఎక్కడనుంచొచ్చాయి?
ఇది చాలా సహజమైన ముఖ్యమైన ప్రశ్న. దీనికి ఆచార్య శంకర్లు చెప్పిన సమాధానం మన ఆలోచన దృక్పథాన్నే మార్చేస్తుంది. ఆయనేమంటారంటే, ఈ వైవిధ్యాలు, ఈ భేదాలు వాస్తవానికి లేవు.
లేవా?
లేవు. అవి మన మానవ అవగాహన, మన మనస్సు యొక్క పరిమితుల వల్ల అలా కనిపిస్తున్నాయి.
అంటే సమస్య మన దృష్టిలోనే ఉందంటారా?
అవును. దీన్ని అర్థం చేసుకోవడానికి మూలాల్లో ఒక చక్కని పోలిక ఉంది. స్వచ్ఛమైన తెల్లని కాంతిని ఒక పట్టకం అంటే ప్రిజం గుండా పంపితే ఏమవుతుంది?
ఇంద్రధనస్సులా ఏడు రంగులుగా విడిపోతుంది.
లా అది అనేక రంగులుగా కనిపిస్తోంది. అలాగే పరమాత్మ అనే ఏకైక వాస్తవికతను మనం మనసు అనే పట్టకం గుండా చూసినప్పుడు ఈ ప్రపంచం అనేక రూపాలుగా, వైవిధ్యాలుగా కనిపిస్తోంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది చాలా పెద్ద విషయం. అంటే నాకు కనిపించే ఈ భేదాలన్నీ, ఈ మంచి చెడు, నాది పరాయి అనే భావాలన్నీ, ఇవన్నీ నా మైండ్ అనే ప్రిజం సృష్టిస్తున్న రంగులు మాత్రమేనా? అసలు నిజం ఆ మూలకాంతి తెలుపు మాత్రమేనా?
అవును. అసలైన వాస్తవికత ఏకత్వం. ఆ ఏకత్వమే ఈ విశ్వానికి ఏకైక మూలం. మన అవగాహనలో ఆయనే ఈ విశ్వంగా కనిపిస్తాడు. ఆయన కేవలం దీన్ని సృష్టించి వదిలేలేదు. ఆయనే ఈ విశ్వంలో నివసించేవాడు, ఇండ్వెలర్. ఆయనే దీన్ని పోషించేవాడు, నరిషర్. చివరికి ప్రళయకాలంలో ఈ జీవులన్నీ, ఈ విశ్వం మొత్తం మళ్ళీ ఆయనలోనే లీనమవుతాయి.
ఇన్వల్యూషన్ అంటారు కదా దాన్ని?
అవును, దీన్నే ఇన్వొల్యూషన్ అంటారు. అంటే సృష్టి మళ్ళీ తన మూలంలోకి తిరిగి వెళ్ళిపోవడం.
ఈ భావనను బలపరిచేందుకు మన శాస్త్రాల్లో ఏమైనా స్పష్టమైన సూచనలున్నాయా?
ఓ, చాలా ఉన్నాయి. ఏకో విష్ణుః సర్వభూతాంతరాత్మ అంటారు.
అంటే విష్ణువు ఒక్కడే, కాని సర్వభూతముల అంతరాత్మగా ఉన్నాడు అని.
సరిగ్గా. అలాగే అంతర్యామి నారాయణః అంటారు. నారాయణుడే అంతర్యామి అని. ఇవన్నీ ఒకే సత్యాన్ని వేర్వేరు మాటల్లో చెప్తున్నాయి.
సరే, ఉనికి గురించి మన అవగాహనపై ఇది ఎలాంటి ప్రభావం చూపుతుంది?
ఈ ఏకత్వం, మనస్సు సృష్టించే అనేకత్వం, అంతర్యామి, ఈ భావనలు మనల్ని ఇంకా ఎక్కడికి తీసుకువెళ్తున్నాయి?
ఇది మనల్ని ఉనికి యొక్క వివిధ స్థాయులను అర్థం చేసుకునేందుకు దారితీస్తుంది. శాస్త్రాలు ఆయన తత్వాన్ని వర్ణిస్తూ వ్యక్త, అవ్యక్త, పరంచయత్ అని చెప్పుతాయి. అంటే ఉనికి మూడు స్థాయిలలో ఉంటుందని అర్థం.
వ్యక్త, అవ్యక్త, పరం. వీటిని కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. వ్యక్త అంటే మేనిఫెస్టెడ్, అంటే మన ఇంద్రియాలతో మనం చూడగలగే, తాకగలగే, అనుభవించగలగే రూపం. ఈ ప్రపంచం, ఈ గ్రహాలు, మనం అంతా వ్యక్త రూపమే.
సరే, ఇది స్పష్టంగా ఉంది. మరి అవ్యక్త అంటే?
కనిపించవు, కాని దాని శక్తి మొత్తం ఆ టెంకలో అవ్యక్తంగా ఉంది.
ఓ, పొటెన్షియల్ అన్నమాట.
అంతే. ఈ విశ్వం కూడా సృష్టికి ముందు అలా అవ్యక్తర్మవ్వ రూపంలోనే ఉండేదే.
ఓకే, వ్యక్తమైనది ఇంకా వ్యక్తమవనిది. మరి మూడవది పరం, ఈ రెండింటికీ అతీతమైనది అంటే నా ఊహకు అందడం లేదు.
ఎందుకంటే మన మనస్సు వ్యక్త, అవ్యక్త అనే ద్వంద్వంలోనే ఆలోచించగలదు. ఉంది లేదా లేదు, కనిపిస్తుంది లేదా కనిపించదు. కాని పరమంటే సుప్రీం, ఈ రెండింటికీ మూలమైన, ఈ రెండింటికీ అతీతమైన పరమమైన తత్వం. దాన్ని మాటల్లో వర్ణించలేం, అనుభవించాలి అంతే. ఆయనే ఆ పరమసత్యం.
ఈ విశ్లేషణ అద్భుతంగా ఉంది. మూలాల్లో ఐతరేయ ఆరణ్యకం గురించి కూడా ప్రస్తావించారు కదా. ఆ పురాతన గ్రంథం ఈ భూతాత్మ అనే భావనను ఎలా చూస్తుంది?
ఐతరేయ ఆరణ్యకం ఈ తాత్విక భావనను మరింత ఆచరణాత్మకంగా ఉమ్, నాలుగు ముఖ్యమైన అంశాలుగా వివరిస్తుంది. విష్ణువు యొక్క నాలుగు స్వరూపాలుగా చెప్తుంది. అవి మార్గం, కర్మ, బ్రహ్మం మరియు సత్యం.
ఆసక్తికరంగా ఉంది. మొదటిది ఆయన మార్గం అని ఎందుకన్నారు? మనం వెళ్లాల్సిన దారి ఆయనేనా?
అవును, సృష్టిలోని జీవులన్నీ చివరికి తమ మూలానికి, తమ ఇంటికి చేరాలి. మోక్షం పొందాలన్నా, ప్రళయంలో లీనమవ్వాలన్నా ఆ చివరి గమ్యం ఆయనే.
గమ్యం ఆయనే అయినప్పుడు అక్కడికి చేర్చే మార్గం కూడా ఆయనే.
అందుకే ఆయను మార్గం అంటే పాత్ అన్నారు.
ఇక రెండవది కర్మ. ఇది నాకు కొంచెం గందరగోళంగా ఉంది. కర్మ అంటే మనం చేసే పనులు కదా, మరి ఆయనే కర్మెలా అవుతారు?
మంచి ప్రశ్న. మనం కర్మ అంటే సాధారణంగా మన చర్యలు అనుకుంటాం. కాని ఇక్కడ అర్థం చాలా విశాలమైనది. సృష్టిలోని ప్రతి కదలిక, ఒక గ్రహం తన కక్షలో తిరగడం దగ్గర నుండి మన గుండె కొట్టుకోవడం వరకు ప్రతీదీ ఒక నియమానికి లోబడి జరుగుతుంది. ఆ నియమం వెనుక ఉన్న సంకల్పం, ఆ చైతన్యం, ఆ శక్తే ఆయనే.
అందుకే ఆయనే కర్మ, యాక్షన్.
మన చర్యలు అందులో ఒక చిన్న భాగం.
సరిగ్గా.
ఇక మూడవది బ్రహ్మం. బ్రహ్మ అంటే సృష్టికర్త కదా?
అవును. కాని ఇక్కడ అర్థం ఇంకా లోతైనది. ఆయన ఫలానా కారణంచేత సృష్టించలేదు. ఏ అవసరం కోసమో ఏ నియమానికో కట్టుబడి సృష్టించలేదు. కేవలం తన స్వతంత్ర సంకల్పంతో లీలగా ఈ సృష్టిని చేసినవాడు. సృష్టికి ఆయనే కారణం, ఆయనకు వేరే కారణం లేదు. ఆ స్వయంభూతత్వాన్నే ఇక్కడ బ్రహ్మం, బ్రహ్మన్ అన్నారు.
ఇక చివరిగా సత్యం. ఇది వినడానికి చాలా శక్తివంతంగా ఉంది.
నిజమే. ఎందుకంటే ఏది మారుతుందో అది పూర్తి సత్యం కాదు. మన శరీరాలు మారుతాయి, మన ఆలోచనలు మారుతాయి, ఈ ప్రపంచం ప్రతిక్షణం మారుతూ ఉంటుంది. ఇవన్నీ తాత్కాలిక సత్యాలు. కాని ఈ మార్పులన్నింటికీ వెనుక శాశ్వతంగా, స్థిరంగా, ఏ మార్పు లేకుండా ఉండేదేదైనా ఉందంటే అది ఆ పరమాత్మే.
The only constant.
అవును. అందుకే ఆయనే పరమసత్యం, ట్రూత్.
వావ్! ఈరోజు చర్చ మనల్ని చాలా లోతులకు తీసుకువెళ్ళింది. భూతాత్మ అనే ఒక్క పదం నుండి మొదలుపెట్టి ఆయన సర్వజీవుల అంతరాత్మ అని, మనకు కనిపించే భేదాలన్నీ మన మనస్సు సృష్టించేవేనని, అసలు నిజం ఏకత్వమని తెలుసుకున్నాం. ఉనికిని వ్యక్త, అవ్యక్త, పరం అనే మూడు స్థాయిల్లోనూ, ఐతరేయ ఆరణ్యకం చెప్పినట్లు మార్గం, కర్మ, బ్రహ్మం, సత్యం అనే నాలుగు రూపాల్లోనూ అర్థం చేసుకునే ప్రయత్నం చేశాం.
అవును. ఈ భావనను అర్థం చేసుకోవడం కేవలం ఒక మేధోపరమైన వ్యాయామం కాదు. ఇది మనం ఈ ప్రపంచాన్ని, మన చుట్టూ ఉన్న మనుషులను, చివరికి మనల్ని మనం చూసుకునే విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఎదుటివారిలో కూడా ఉన్నది అదే ఆత్మ అని తెలిసినప్పుడు ద్వేషానికి, భేదభావానికి తావెక్కడ ఉంటుంది?
నిజమే.
అంతా ఒక్కటే అనే అనుభూతి కలిగినప్పుడు కరుణ, ప్రేమ, ఐక్యత అవి సహజంగా వస్తాయి.
ఖచ్చితంగా. ఇది ఆలోచించాల్సిన విషయం. అయితే వినేవారిని ఒక ఆలోచనతో వదిలివెళ్దాం.
తప్పకుండా.
మనం ఇందాక చర్చించుకున్నట్లు పరమాత్మ అన్ని జీవులలో అంతర్యామిగా ఉండి, అదే సమయంలో ఐతరేయ ఆరణ్యకం చెప్పినట్లు కర్మ కూడా ఆయనే అయితే, అంటే మన లోపల ఉన్నవాడు ఆయనే, జరిగే ప్రతి చర్య ఆయనే అయినప్పుడు మరిక వ్యక్తిగత స్వేచ్ఛ, మన ఎంపికలు, మన బాధ్యతల స్వభావమేమిటి? మన సంకల్పానికి ఆ విశ్వసంకల్పానికి మధ్య ఉన్న సంబంధమేంటి? ఆలోచించండి.